ప్రభుత్వం పెద్ద మొత్తంలో సామాజిక పెన్షన్లు అందజేస్తుందని, భవిష్యత్తు అవసరాల కోసం లబ్ధిదారులు ఖర్చులు పోను ఎంతో కొంత దాచుకోవాలని తెలిపిన జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి. సోమవారం తాడేపల్లిగూడెం సవిత్రిపేటలో డిఆర్డీఏ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు స్వయంగా అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ ఎప్పట్లానే ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్లు ఈ రోజు సెప్టెంబర్ 1న వేకువజామునే ఇంటింటికి వెళ్లి పంపిణీ చేసేలా సిబ్బందికి ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. జిల్లాలో మొత్తం 2,26,513 మందికి 97.58 కోట్లు ప్రభుత్వం సామాజిక పెన్షన్లు పంపిణీకి మంజూరు చేయడం జరిగిందన్నారు. గత కొద్ది నెలలుగా జరుగుతున్న రీవెరిఫికేషన్లో భాగంగా ఆరోగ్య పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు తొలగించలేదని వెల్లడించారు. తనిఖీలో భాగంగా కొంతమందికి నోటీసులను జారీ చేయడం జరిగిందన్నారు. వారు 30 రోజుల్లోగా అప్పీల్ చేసుకోవాలని పేర్కొన్నారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత పెద్ద మొత్తంలో పెన్షన్లు అందజేయడం జరుగుతుందని, లబ్ధిదారులు ఎంతో కొంత భవిష్యత్తు అవసరాల కోసం పొదుపు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో Tadepalligudem RDO Khateeb Kausar Bano, DRDA PDMSS Venugopal, municipal commissioner Yesubabu, tahsildar Sunil Kumar, Adabala Ramarao, స్థానిక కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు 1వ తారీఖు సెప్టెంబర్ నెల పెన్షన్స్ ఓల్డ్ ఏజ్ పీపుల్కి, విడోస్కి, డిజేబుల్డ్ పీపుల్కి, ఇతర హెల్త్ ఇష్యూస్ ఉన్న kidney issues, dialysis patients, thalassemia patients, డప్పు కార్మికులు, గీత కార్మికులు, మత్స్యకారులు అందరికీ కూడా గత నెల వచ్చినట్టే ఈ నెల కూడా 2,17,000 మందికి మన వెస్ట్ గోదావరి జిల్లాలో పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు అన్ని గ్రామాల్లో మన అందరూ మన గ్రౌండ్ లెవెల్ స్టాఫ్ పెన్షన్స్ అన్నీ కూడా సక్సెస్ఫుల్గా అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. దీంట్లో పెద్ద ఎత్తున అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొని ఇవ్వడం జరిగింది.